ఒకటి సరిపోతుంది. నేను వెళ్తున్నానే. ఎరా ఏమైంది? హాయ్ అండి. ఈరోజు నేను పనిలోకి వచ్చాను. పొద్దున్న నేను పనిలోకి రావడంతో చేసే పని ఏంటో నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఇది వచ్చేసి జాడు చేని. మీరు రోజు చూస్తున్నారు కదా. నేను ఇప్పుడు చేసే పని ఏమిటంటే, మొన్నటి వరకు నేను ఈ జాడు అయితే కోసానండి. అయితే ఈ జాడు మొత్తం ముదిరిపోతంలో కింద వరకు కోసామనుకోండి, కింద వరకు కోసి ఆవులకి గేదెలకి వేసామంటే ఈ మొద్దులు ముదిరిపోయి ఉన్నాయి కాబట్టి ఆవులు గేదెలు తినవని ఏం చేశానంటే, ఇదిగోండి ఈ చివర్ల మట్టికి కోసుకెళ్ళాను. ఈ చివర్ల పచ్చగున్న కాడ కోసుకెళ్ళి ఈ మొద్దులు అయితే వదిలేసాను. నిజంగా అసలు చెప్పాలంటే మనం కోసి ఆవులకి గేదెలకి వేసినా సరే ఇదిగోండి ఇవి వచ్చేసి మొద్దులు, అసలు ఈ మొద్దులు అసలు తినవు, అసలు తినవనే మొన్నటి వరకు ఆ చివర్ల మట్టి కోసుకెళ్ళి ఆ కింద ఉన్న మొద్దులు వదిలేసాను కదా. ఇప్పుడు ఈ మొద్దులు నరికేసేసి బయట పారేయాలి. ఇప్పుడు నేను చేసే పని ఇదే. నరుకుతున్నాను మొద్దులు. ఇదిగోండి నరికి ఎక్కడికక్కడ గుట్టలు అయితే పెట్టాను, చూస్తున్నారు కదా. జాడిసేనక శుభ్రం చేస్తున్నాను, చూసారా గుట్టలు. నేను ఇంకా నరికేది ఇదిగోండి ఈ కా ఈ కాస్తా ఉంది. ఒక రెండు గంటలు నరికితే అయిపోద్ది. ఇలా నరికేసిన తర్వాత మళ్ళీ మనం ఈ జాడు చేనుకి యూరియా వేసి ఒక్క తడిచ్చామంటే మళ్ళీ మనకి పిలకలు అది కూడా అది అలాగ వచ్చేస్తాయి.
కాలేజీలో
డబ్బులు డబ్బులు
డబ్బులు అక్కడ చూడు మంచం కాడ,
ఏమంటున్నారా?
అక్కడే పెద్ద మంచం కాడ.
గిన్నె కదా.
ఎనిమిది గంటల వరకు జాడు చేను అయితే బాగు చేసి ఎనిమిది దాటిన తర్వాత రైతుల ఇంటికి వెళ్ళి అదిగోండి కుర్తి పట్టుకుని నేను రైతుల ఇంటికాడ టిఫిన్ చేసి టీ తాగి పొలం వచ్చాను. పొలం వచ్చిన తర్వాత రైతులు ఏమని చెప్పారంటే, మొన్న ఈ బాడవలో నీళ్ళు మొత్తం తీసేసాం కదా, అయితే మన భారీ వర్షాలకు ఏమైందంటే నీళ్ళు ఎక్కువైపోయి మళ్ళీను ఈ మూన ఉంది కదా, మూన మూన నేలట్టేసింది. నేలట్టేసిందని రైతులు ఏమని చెప్పారంటే, అబ్బులు అంతా మొన్న మనం కన్నాలు తీసేసాం కదా, ఆ కన్నాలు మళ్ళీ ఎత్తుగా కట్టవయ్యా, వానగట్ట వచ్చిందంటే మళ్ళీ కాసిన కూసిన నీళ్ళు నిలబడతాయి, అలాగే నీళ్ళు నిలబడితే ఆ మూన నేలట్టేసింది కదా, ఆ నేలట్టేసిన మూన ఆ నీళ్ళ మీద పైకి తేలుద్దని చెప్పి నన్ను కన్నాలు అయితే కట్టమని చెప్పారు. అందుకని ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఇదిగోండి యాప చెట్లు, యాప చెట్లు ఆనువాళ్ళు మనకి మడి ఇక్కడ నుంచి అది ఆ కింద వరకు, అది ఆ తాడి చెట్ల వరకు వెళ్ళాలి. అక్కడ వరకు నేను కన్నాలు ప్రతి కన్నం నేను ఎత్తు కన్నం ఇచ్చుకుంటా కిందకి వెళ్ళిపోయి ఆ కన్నాలు ఎత్తం అయిపోయిన తర్వాత అప్పుడు నేను ఆ సైకిల్ వేసుకుని పైకి వెళ్తాను, పామల తోటలోకి వెళ్తాను. పామల తోటలోకి వెళ్ళి జాడు గట్ట అయ్యి కోసుకుంటాను. ప్రస్తుతానికి నేను ఎత్తు కన్నాలు అయితే ఇవ్వడానికి అది దరికి వెళ్తున్నాను. అదిగోండి మా ఇల్లు, నేను ఇక్కడ పని చేస్తున్నాను, మా ఇల్లు వచ్చేసి అదే. అసలు నాకు పొలాన్ని ఉన్నట్టు తెలదు, ఇంటికాడ ఉన్నట్టు తెలదు, అంత దగ్గరలో ఉన్నాను నేను. అంగ అదే మా ఇల్లు. చూస్తారు కదా, నేను పొలం వచ్చినా సరే ఇంటికాడ ఉన్నట్టే ఉంటుంది నాకు.
నేను ఆ నాలుగున్నర ఎకరాలు మొత్తం కన్నాలన్నీ చూసి ఎత్తు కన్నాలు ఇచ్చి ఇక్కడికి వచ్చానండి. నేను ఆ చేలో కన్నాలు కట్టడానికి వెళ్ళినప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అయింది. నేను ఇక్కడికి వచ్చేప్పటికి తొమ్మిది ముప్పై ఏడు అయిందంటే ఆ నాలుగున్నర ఎకరాల కన్నాలు మొత్తం చేనంతా తిరిగి కన్నాలు చూసి రావడానికి నాకు ముప్పై ఏడు నిమిషాలు పట్టింది. ఆ నాలుగున్నర ఎకరాల కన్నాలు చూస్తాం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఎకరం మొక్క చూడాలి. ఇది వచ్చేసి ఎకరం అండి. మనకు ఆ తాడి చెట్లు కాపాడుతుంది. ఆ తాడి చెట్లు కాడ నుంచి ఇదిగో ఈ టేకు చెట్ల వరకు, ఇంక ఈ పామల తోట మనకి హద్దు. ఈ ఎకరం చూడాలి అంటే ఇప్పుడు ఇది కూడా దాదాపు ఒక పావు గంట పట్టవచ్చు మొత్తానికి. ఆ నాలుగున్నర ఎకరాల మీద తర్వాత ఈ ఎకరం మీద ఒక గంట అయితే మనకి కన్నాలు చూడడానికి టైం సరిపోద్ది. ఇక్కడ బాగానే ఉంది. ఇదే ఎత్తుకన్నం అంటే. ఇలా ఎత్తుకన్నం మీద నుంచి మనకి రేపు పొద్దున్న వాన కురిసినా సరే, ఒకవేళ నైట్కి వాన కురిసినా సరే ఎత్తుకన్నం మీద నుంచి మనకి నీళ్ళు అయితే కిందకి వెళ్ళిపోతాయి.
సాల్ట్ వేస్తావమ్మా? సాల్ట్, పసుపు, పసుపు.
ఇదేంటి తల్లి?
Tomato rice.
Tomato rice. Hi అండి, ఈరోజు మా అమ్మ టమాటా రైస్ చేస్తుంది అని చెప్పు.
హాయ్ అండి, ఈరోజు మా మమ్మీ టమాటో రైస్ చేస్తుంది.
ఎవరెవరికి తల్లి? ఎవరెవరికి?
నాకు, తమ్ముడికి, నీకు, నాకు. కొంచెం ఎక్కువ పెట్టమ్మ క్యారేజీలకి.
ఏంటమ్మా?
Tomato rice,
అలాగే.
tomato rice. అలాగా వచ్చిందమ్మే, కంప్లీట్ అయిపోయిందమ్మా.
కొంచెం గరం మసాలా వేస్తే రెడీ అయిపోయినట్టు.
మట్లాగుంది.
అలా అనకూడదు.
తిప్పేయు దాన్ని. ఏంటమ్మ ఇది? కొత్తిమీర.
కొత్తిమీర మనం పోసాం కదా, కొంచెం ఉంది కొత్తిమీర. మా అబ్బాయి ఈరోజు రాలేదు మరి ఏంటో రోజు.
కొత్తిమీర మంచిది.
కొంచెం ఉంటే మన చెట్లది కోసి
వేసేస్తాం.
అయిపోయింది.
పాలు తాగేస్తారమ్మా? ఉన్నాను.
నేను కన్నాలు చూసి ఇక్కడికి వచ్చేసాను. కన్నాలు చూసి వచ్చేప్పటికి కరెక్ట్గా పది అయింది. పదింటికి మళ్ళీ నేను జాడు చేలోకి వచ్చి జాడైతే కోసాను. మొత్తం ఒక పెద్ద పనిలో ఒక ఆరు పనులు అయితే కోసాను. మనకు జాడైతే సరిపోద్ది. ఇప్పుడు టైం వచ్చేసి పది ముప్పై నాలుగు అయ్యింది. నేను అన్నం అయితే తినడానికి షెడ్ కాడికి వెళ్తున్నాను. అన్నం తిని వచ్చిన తర్వాత అప్పుడు ఇందాక జాడు మొద్దులు కోసాను కదా, ఆ జాడు మొద్దులు కోస్తాను. ప్రస్తుతానికి నేను అన్నం తింటాకి వెళ్తున్నాను. అన్నం తిన్న తర్వాత జాడు చేలోకి వచ్చి పొద్దున్న ఎనిమిది గంటల దాకా మొద్దులు అయితే కోసాను కదా, పొద్దున్న ఎనిమిది గంటల దాకా కొయ్యగా మిగిలింది. ఇప్పుడు అన్నం తిని వచ్చి మొత్తం కోసేసానండి. చూసారా, జాడు చేలో అసలు ఎక్కడ మనకి మొద్దులు అన్నది కాపాడతలేదు. మొత్తం అన్నీ కోసేసేసి గుట్టలు అయితే పెట్టేశాను. ఇందాక నేను జాడు కోసాను కదా గేదెలకి ఆవులకి, ఆ జాడు ఇప్పుడు పట్టుకెళ్ళి కొట్టుగారులో వేసి గేదెలకి ఆవులకి మళ్ళీ నైట్ పడుకోవడానికి కొట్టుగారులు వేసి నేను ఇంటికైతే వెళ్ళిపోతాను. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు ఇరవై ఐదు నిమిషాలు అయింది.
ఆదిత్య ఇటు వచ్చి ఇటు చూపించుతాడే.
ఈ రెండు గ్లాసులు నాకు.
తిననమ్మా, నేను తెస్తాను. యాస్మిన్ ఇటే కూర్చో, నీ పార గ్లాస్ ఇటు ఉంది, కొట్టుకోకండి, తీసుకోండి.
అది కనపడుతున్నామా అక్క?
మా థర్టీ రాలే రాలే థర్టీ
నేను కనపడుతున్నామా అక్క? నేను కనపడుతున్నామా?
థర్టీ రాలేదేంటి?
వస్తాయి. కింద అంకెలు పడుతున్నాయా? ఎంత కడక పడినాయి? ఎంతవరకు పడినాయి?
చూడు నువ్వు మేము చూడాలా? టొమాటో రైస్ అమ్మా.
వేసా.
డబ్బులు తీసుకున్నాడు తొక్కేస్తే యాభై రూపాయలు తీసుకున్నాడు.
కాదు.
స్పూను నాప్కిన్ ఖచ్చితంగా ఉండాలమ్మా.
మొత్తం ఏంటి తల్లి?
Spoon napkin.
అలాగే మొత్తం తినేయండి అమ్మా.
Tomato rice, tomato rice, tomato rice.
అవును. ఏంటి తిను తలగా తమ్ముడు రాని.
కూలా కాంటాడు పాప. ఓ నాయన గొట్టు నిండా బంద్ చేసేసినట్టున్నారు.
ఒంగోమని తిరగదు
సత్యవతి ఇటు వచ్చావమ్మా?
వీళ్ళు చూద్దామని ఊడుకోవాలే.
ఇదంతా బంద నడిచే ఆంటీ ఇటు
ఏ కోసా వెళ్ళిపోతాను బండలు చేస్తాను.
బంద నడిచే. మళ్ళీ వాన వచ్చేసేలాగా ఉంది, యా మబ్బు మబ్బుగా ఉంది. ఒకసారి ఆధార్కి వెళ్దాం ఇటు ఒకసారి. ఇదిగో దీన్ని పైన ఎట్టేయాల కాకరపోదని. చూడు దీన్ని బట్టి లాగేస్తుంది.
అవును, అది ఇది ఇది కూడా పెట్టవచ్చు.
తగ్గిది ఇది పూత మీద ఉంది ఇది.
అయ్యి
పెట్టాలిదా. ఇవాళ ఖాళీ దొరికిందిరా. ఈ మొక్కల సంగతి చూడాలి. కాదు బెండ మొక్కలు చాలా ఎత్తు పెరిగిపోయి ఇంకా కాపు కాస్తలేదే అంటని.
మరి
అయితే ఒకసారి ఉత్తరం వచ్చి అతయ్య అంతసేపు తీసావండి. నాకంటే ఒక చేతితో తీసాను, రెండు చేతులతో కూడా అంతసేపు తీసావా? మొత్తం జారుముళ్ళే ఉంటాయి ఎక్కడికక్కడ. ఎప్పుడన్నా మర్చిపోయి అయితే పీట మూడు వేస్తున్నామో కానీ ఎక్కడికక్కడ జారుముళ్ళే ఉంటాయి. ఒకసారి మొక్కలు చూపిద్దాం. ఈ మధ్యకాలంలో మనం వేసిన మొక్కలు చూపించలేదు కదా. ఇదిగోండి బీరపాదు ఇంచుమించు డాబా పైకి పాకేసింది, చూస్తున్నారు కదా.
పిందది అది అక్కడ
ఏది ఎక్కడ ఏదే?
గోడ కాడ, అదిగో గోడ దగ్గరలో.
అయితే ఈ తొండల మంద ఈ కాయలు వచ్చినవి వచ్చినట్టు తినేస్తున్నాయి.
అవును,
ఉంటాకుందో పిండి, అది అదేగా పిండి.
పైన ఒకటి ఉందా, ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇది అయ్యో
వస్తున్నాయి పిందులు, వస్తాక వస్తున్నాయి అవి పిందులే. ఇకపోతే ఇదిగోండి, నిజంగా అసలు బెండకాయ మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చేసినాయి. ఇదిగో దీని ఆకే చూడు సత్యవతి ఎంత ఉందో నాయన, ఇంత ఆకు విప్పింది కాండ. దీని చూడు అసలు ఎంత బాగుంది ఇది. మొక్కల మట్టుకు చాలా బలంగా వచ్చినాయి, మరి ఇంకా కాపు కాస్తలేదు.
చిలకలు వస్తున్నాయి కానీ కాయలు రాలేదు.
చూసారండి మొక్కలు ఎంత బలంగా వచ్చినాయో, కానీ ఇంకా కాపు కాతలేదు. మరి ఇది ఏ టైంలో కాద్దాం ఒకసారి మీకు తెలిస్తే చెప్పండి. పైన ఇది పూతలాగా కాపాడుతుంది ఇది.
బొబ్బరి చెట్లు వస్తున్నాయండి.
ఇది ఒక విత్తనమో లేకపోతే మరి కింద బలంగా ఉండటంలో బాగా పెరిగిపోయినాయి. ఇది చెరువు మట్టి, ఇది చెరువు మట్టిలో పెట్టాను, కొత్త మట్టి అనమాట ఇది. కొత్త మట్టికి బాగా మొలిసినాయి, మంచి బలంగా ఉన్నాయి మొక్కలు కూడా.
మంచి విత్తనం కదా.
విత్తనం మంచిదే. అయితే ఇదో రకం విత్తనం అనుకుంటా. ఆకు చూడాలి ఎంత ఇప్పిందో. బెండకాయ మొక్కలు మటుకు చాలా బాగున్నాయి.
క్యారెట్ కూడా మర్చిపోయాను.
ఇప్పుడిప్పుడే వస్తున్నట్టు ఉన్నాయి పూత. ఇందా కట్టేది అక్కడ కట్టి, నేను ఎక్కడ కడతా. బెండ మొక్కలకి నేను పెద్ద మందు కూడా వేయలేదు. ఎప్పుడన్నా వేస్తే యూరియా వేసాను. యూరియా కూడా ఎంతో వేసేవాడిని కాదు. మనకు ఎంతవాన వర్షాలు అయితే కురుస్తున్నాయి కదా, వర్షాలకి బాగా చెమ్మ వచ్చేస్తుందని ఆ చెమ్మ లాక్కోవడానికి ఎప్పుడన్నా వేస్తే ఒక గుప్పుడు మందు వేసాను. అది కూడా రెండుసార్లు వేసాను. కనీసం ఆ బెండ మొక్కలకి ఒక పావు కేజీ యూరియా కూడా నేను ఇప్పటి వరకు వేసి ఉండను. అయితే మొక్కలు కొత్త మట్టి కదా, మంచి బలంగా వచ్చినాయి. మళ్ళీ ఇదిగో ఈ విత్తనం వేరు, మళ్ళీ ఈ విత్తనం మళ్ళీ ఆకు ఆకుకి మళ్ళీ కాయ కాస్తుంది. ఇది ఈ విత్తనం వేరు. ఇదిగోండి ప్రతి ఆకుకి కాయ ఉంది. అయితే మరి ఆ విత్తనం వేరు అనుకుంటా. ఆ విత్తనం ఏంటో తెలిస్తే మీరు చెప్పండి. తర్వాత ఆనబోదులు అక్కడ వరకు పాకినాయి. కట్టేసావా అది? వంగ మొక్కలు అవి వచ్చేసి కనకాంబరాలు. ఇదేమో కొత్తిమీర. కొత్తిమీర ఇప్పుడిప్పుడే కదా అంతా లైన్లోకి వస్తుంది. అయితే ఇంక ఇది నాటు కొత్తిమీర కదా, ఇంతకన్నా పెరగదేమో ఇది.
గులాబీ మొక్కలు ఇప్పుడిప్పుడు చిగురులు అయితే వస్తున్నాయి. ఇదిగోండి చిగురు. ఈ మొక్క మేము ఇంటికాడ వేసిన తర్వాత వచ్చిన చిగురు ఇది. ఈ చిగురు వచ్చేసి ఈ మధ్యకాలంలో వచ్చింది. ఇక ఈ మొక్క పాతుకుపోయినట్టే. కట్టవా? ఏమైంది? కట్టేసావా?